Gold and silver rate decrease today in Hyderabad. బంగారం కొనుగోలుదారులకు గుడ్ న్యూస్. వరుసగా 2 రోజులు భారీగా పెరిగిన పసిడి ధరలు నేడు ఊహించని రీతిలో తగ్గాయి. గత 2 రోజుల్లో వరుసగా 220 రూపాయలు, 810 రూపాయలు పెరగగా నేడు 870 రూపాయలు తగ్గింది. శనివారం జూన్ 22 బులియన్ మార్కెట్లో 22 కెరెట్ల 10 గ్రాముల బంగారం ధర 66,350 రూపాయలు ఉండగా 24 కెరెట్ల ధర 72,380 రూపాయలుగా ఉంది. దేశంలోని ప్రధాన నగరాల్లో నేటి పసిడి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఢిల్లీలో 22 కెరెట్ల 10 గ్రాముల బంగారం ధర 66,500 రూపాయలు కాగా 24 కెరెట్ల ధర 72,530 రూపాయలుగా నమోదైంది. ముంబైలో 22 కెరెట్ల ధర 66,350 రూపాయలుగా ఉండగా 24 కెరెట్ల ధర 72,380 రూపాయలుగా ఉంది. చెన్నైలో 22 కెరెట్ల ధర 66,950 రూపాయలుగా, 24 కెరెట్ల ధర 73,040 రూపాయలుగా నమోదైంది. బెంగళూరు, కోల్కతా, పూణే, కేరళ, Hyderabad లలో 22 కెరెట్ల ధర 66,350 రూపాయలు కాగా 24 కెరెట్ల ధర 72,380 రూపాయలుగా ఉంది.